ఆల్ ఇండియా ఐఎంఏ పిలుపు మేరకు కలకత్తాలో జరుగుతున్న ఒక వైద్యురాలికి సంఘీభావంతో కాదు, దుఃఖంతో మేము ఈ జరుగుతున్న ఈ ఆధిపత్య ఈ ఆచార్య అదేంది మన వీరు చేస్తున్న అత్యాచారాన్ని మేము ఖండిస్తూ యావత్ భారతదేశము ఈరోజు పాల్గొంటున్నాము. ఎక్కడ కూడా ఈ అత్యాచారాలను జరగకుండా చూడాలని సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ తల వంచుకొని చేయాలి ఈ పని. ఇది it's very bad culture. దీన్ని ఎంకరేజ్ చేస్తున్నట్లు మీరు ఏం చేయకుంటే ఎంకరేజ్ చేసినట్లనే ఉంటుంది. కాబట్టి మీరు దీన్ని తప్పకుండా యాక్షన్లో ఉండి దీన్ని యాక్షన్ ఫ్రూట్ఫుల్గా చేయాలని మేము కోరుతూ ఆ కుటుంబానికి మేము సంఘీభావం తెలుపుతున్నాము. ఆ కుటుంబానికి న్యాయం జరగాలని మేము కోరుతున్నాము. ఇంకా ఇలాంటివి జరిగితే ముందు ముందు మా బిడ్డలకు ఇలాంటివి జరగరాదు. ఈ అరే దుర్మార్గుడా, మేము కూడా మీ అక్క మీ చెల్లెళ్ళలాగా మా పిల్లలు కూడా కదరా, నువ్వు ఎందుకు ఇంత సాహసానికి పాల్పడ్డావు? కాబట్టి దయచేసి ఇది ఇమీడియట్ మీరు అందరూ పత్రికాముఖంగా నేను ప్రకటిస్తున్నా, మీరు ఖచ్చితంగా దీన్ని వెలుగులోకి తీసుకొని వచ్చి మాకు సహకారాలు అందించినందుకు నమస్కారము.
మేము గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ నుంచి మాట్లాడుతున్నాము. ఇలా ఈ సంఘటన జరిగినప్పుడు ఇలా ఇలా ఏమంటారు, ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి, ప్రొటెస్ట్లు జరుగుతూనే ఉంటాయి, ర్యాలీస్ జరుగుతూనే ఉంటాయి. కానీ గవర్నమెంట్ మాత్రం కొంచెం చలనం కూడా రావట్లేదు గవర్నమెంట్లో. ఇంకెన్ని రోజులు ప్రొటెస్ట్ చేయాలి? ప్రతి ఇన్సిడెంట్ జరిగినప్పుడల్లా ఇలా ర్యాలీస్ జరుగుతుంటాయి, క్యాండిల్ లైట్స్ జరుగుతుంటాయి, అంతే. అది కొన్ని రోజులు జరుగుతాయి, తర్వాత గవర్నమెంట్ సరే మీరే చూస్తున్నారు, మొన్ననే మమతా బెనర్జీ చూసారు, చెప్పింది అయిపోయింది అంతే. మళ్ళీ ఇంకా అసలుకి దీని గురించి మాట్లాడమే లేదు. ప్రతి రోజుకి ఒక 15 minutes ఒక rape case and murder case జరుగుతుంది. కానీ ఎటువంటి అన్ని బయటకు వస్తున్నాయంటే ఏవి రావు. అలానే ప్రతి ఈ ఒక్క మెడికల్ కాలేజ్లో జరిగింది మాత్రమే బయటకు వచ్చింది. అలా ఎన్ని మెడికల్ కాలేజెస్లో ఎంతమంది మెడికల్ కాలేజ్ అనే కాదు, బయట ఎన్ని కాలేజెస్లో బయట ఎన్ని ఆడపిల్లలకి ఎన్ని జరుగుతున్నాయో మనకి ఇంకా బయటికి రావట్లేదు. అలా అది ప్రొటెక్షన్ అని కాదు, అసలు సేఫ్టీ ఎక్కడుంది గర్ల్కి బయటికి రావాలంటే? అసలుకి ఇన్ని రోజులు ఏంటంటే మా పేరెంట్స్ బయటికి వెళ్తేనే ప్రతిసారి కాల్ చేసేవాళ్ళు, బయట బాగున్నావా ఏంటి అని. వర్క్ ప్లేస్లో ఉన్నప్పుడు ఎప్పుడు కాల్ చేసేవాళ్ళు, సరే బిజీగా ఉంది కదా సరే వర్క్ చేసుకున్నాం. ఇప్పుడు వర్క్ ప్లేస్లో కూడా ఇలా అయిందని జరిగితే మా పేరెంట్స్ కానీ ఒక తల్లిదండ్రులు ఎంత బాధపడతారో ఆలోచించాలి. గవర్నమెంట్ కూడా ఓన్లీ మెడికల్ కాలేజెస్లో అది మాత్రమే కాదు, ప్రతి ఆడపిల్లకి కొంచెం సేఫ్టీ ముఖ్యం. ప్రతి ఒక్కరికి ఒకవేళ ఒక ఇన్సిడెంట్ జరిగింది అంటే దానికి తర్వాత చర్యలు ఏం తీసుకుంటున్నారు? అసలు ఏ చర్యలు ఎక్కడ జరగట్లేదు. గవర్నమెంట్ అసలు రెస్పాన్స్ ఇవ్వట్లేదు. ఏదైనా అయ్యింది అంటే అసలు ఎక్కడ రెస్పాన్స్ ఎక్కడ ఉంటుంది? అసలు మీడియా ఇస్తున్నారు. కొంచెం కొన్ని రోజులు జరుగుతుంది ఇది, తర్వాత ఎక్కడ వెళ్ళిపోయినారు అందరూ? ఎన్ని రోజులు ఓన్లీ ప్రొటెస్ట్ చేస్తే మాత్రమే రిజల్టా? ఆ ప్రొటెస్ట్ చేసినా రిజల్ట్ లేదు, ఏది చేసినా రిజల్ట్ లేదు. ఇది ఇప్పుడు జరుగుతుంది. కానీ ఇప్పుడు ఈ క్షణం కూడా ఎక్కడో ఒక అమ్మాయి మర్డర్ జరుగుతూ ఉంటుంది. అది ఎవరికి తెలుస్తుంది? ఎవరికి బయటకి రావట్లేదు. అది ఒకటి జరుగుతుంది, ఒక ఇన్సిడెంట్ జరుగుతుంది, అవుతుంది, మర్చిపోతున్నారు. ఎన్ని రోజులు? గవర్నమెంట్ గుర్తించాలి, గవర్నమెంట్ బయటకి చట్టాలు తీసుకురావాలి. పాలిటిక్స్ నడుస్తూనే ఉన్నాయి కదా, పాలిటిక్స్ ఏం చేస్తున్నారు? ఒక ఇన్సిడెంట్, ఒక పెళ్లి, ఒక అంబానీ పెళ్లి అయితే అన్ని కానీ చూపించినప్పుడు ఇది ఎందుకు చూపించట్లేదు? గవర్నమెంట్ కొంచెం అన్న రెస్పాండ్ అయ్యి ఆడవాళ్ళ సేఫ్టీకి కొంచెం అన్న రెస్పాండ్ ఇస్తే అందరూ కొంచెం ప్రశాంతంగా పడుకుంటారు. ఇలా ఎన్ని రోజులు చేయాలి? ఎన్ని రోజులు ఆడవాళ్ళు భయపడుతూ బతకాలి? కొంచెం అన్న గవర్నమెంట్ రెస్పాన్స్ ఇస్తారని మేము కోరుకుంటున్నాము. Thank
వచ్చి 78 ఓకే. మాకు స్వాతంత్రం వచ్చి 78 ఇయర్స్ అవుతుంది, కానీ ఏమీ లాభం లేదు. అసలు మేము ఫ్రీడమ్ ఉన్నామని కూడా చెప్పుకోలేక సిగ్గుపడుతున్నాం. ఇలాంటి దేశానికి మనం అవసరమా? మన కంట్రీ ఎందుకు డెవలప్ అయితే లేదు? మనం ఫస్ట్ మన వాయిస్ని ఎత్తుతలేము. మనకి అందరూ గర్ల్స్ ఉన్నారు అని వాళ్ళని వాయిస్ని ఇట్లా నొక్కేస్తున్నారు, బయటికి రానిస్తలేరు. పేరెంట్స్ కూడా ఎంత బెదిరుకుంటారు ఇప్పుడు. Not a religion. అందరికి ఇప్పుడు ఏమనుకుంటారు, నా పాప ఉంది, పోతుంది, చదువుకుంటుంది, ఏదో ఒకటి చేస్తుంది. కానీ అలా లేదు కదా మా దేశంలో. కాబట్టి అందరూ అబ్రాడ్ పోతున్నారు. అక్కడ మొత్తం ఫెసిలిటీస్ ఉన్నాయి, అక్కడ అందరినీ మంచిగా చూసుకుంటారు. వాళ్ళ గవర్నమెంట్ చాలా డిఫరెంట్ ఉంది. మన గవర్నమెంట్ కంపేర్ చేస్తే ఛీ, అసలు చెప్పుకోబుద్ధి కూడా కాదు. అసలు నేను ఒక ఇండియన్ అని కూడా నాకు ఇప్పుడు చెప్పుకోవాలంటే సిగ్గు అవుతుంది because of this. మనం ఎంత ప్రొటెస్ట్ చేసినా కూడా ఏమీ లాభం లేదు. అందరి మమ్మల్ని నొక్కేస్తారు, మాట్లాడనివ్వరు, బయటికి రానివ్వరు. సో ఫస్ట్ మన దేశంలో మారేది ఫస్ట్ ఈ ఫ్రీడమ్ని అంటే మంచిగా మనం తిరగాలి, చేయాలి, ఫ్రెండ్స్ తోటి ఉండాలి, మన వాళ్ళతో టైం స్పెండ్ చేయాలంటే ఫస్ట్ మన భారతదేశం మారాలి.
Audio Jungle.